నమస్తే, నేను మీ Satish. YS Bharathi serious Sajjala chapter close. ఇది ycp వర్గాల్లో జోరుగా సాగుతున్నటువంటి చర్చ. మరి ఈ చర్చకు దారితీసినటువంటి పరిణామాలు ఏమిటి, అసలు ఈ రకమైనటువంటి చర్చ వెనక ఉన్నటువంటి వివరాలు ఏమిటి అని ఒక్కసారి చూస్తే, ఈరోజు ఉదయం నుంచి అటు సోషల్ మీడియాలో ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఒక వార్త వైరల్గా మారింది. అదేమిటి అంటే ys bharathi political entry. వాస్తవానికి భారతీరెడ్డి గారి పొలిటికల్ ఎంట్రీ అనేటువంటి ప్రచారం ఈ రోజున కొత్తగా వచ్చింది కాదు. దీనిపైన చాలా కాలంగా కొన్ని చర్చలు, కొన్ని వాదనలు, కొన్ని భిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అవేమిటి అంటే, అధికారం కోల్పోయాక జగన్మోహన్ రెడ్డికి ఎదురవుతున్నటువంటి గడ్డు పరిస్థితులు, అలాగే ఆయన మెడకి బిగుస్తున్నటువంటి ఉచ్చుగా, ముంచుకొస్తున్నటువంటి ముప్పుగా కనిపిస్తున్నటువంటి కేసులు, ఓవైపున చూస్తే అక్రమాస్తుల కేసు, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు, ఇవైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు విచారణ ముందుకు సాగనీయకుండా అధికారాన్ని అడ్డేసి ఏ రకమైనటువంటి కుట్రలు చేశాడో మనం చూసాం. ఇక అదే సందర్భంలో అనేక అవినీతి అక్రమాలు, కుంభకోణాలు కూడా చేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. అవన్నీ తాను అధికారంలో ఉన్నాడు కాబట్టి మేనేజ్ చేయగలిగాడు, ఎక్కడ బయట పడనివ్వలేదు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ కేసుల్లో పురోగతి అవన్నీ ఒక అంశం అయితే, కొత్త కేసులన్నీ కూడా పుట్టుకొస్తూ ఉన్నాయి. మనం చూసాం నటి జత్వానీ కేసు, ఫోన్ ట్యాపింగ్ కేసు అనేటువంటిది, ఇసుక కేసు, ఇంకోవైపున మద్యం కుంభకోణం కేసు. మరి ఆ కేసులో జరుగుతున్నటువంటి దర్యాప్తు, మరి సిట్ అధికారులు వేస్తున్నటువంటి అడుగులు, దూకుడుగా వేస్తున్నటువంటి అడుగులు, ఈడీ తరుముకొస్తున్నటువంటి విధానం, ఇవన్నీ చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇక ఎవ్వరూ తప్పించలేరు, ఆయన అరెస్టు తథ్యం అనేటువంటి సంకేతాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే పార్టీ పగ్గాలు చేపట్టబోయేది ఎవరు అనేటువంటి చర్చ తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి సహజంగా పార్టీ బయట వాళ్ళ చేతికి పోనివ్వడు కాబట్టి ఆ పగ్గాలన్నీ కూడా భారతీరెడ్డి గారికే అప్పచెప్తారు అనేటువంటి అభిప్రాయాలు కూడా మనం చూసాం. అలా దానిపైన ఎన్నో చర్చలు, ఈ కోణంలో అనేక చర్చలు కూడా మనం చూసాం. అందుకోసమనే పార్టీ పగ్గాలు భారతీరెడ్డి గారికి అప్పచెప్పాలని చెప్పి అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి గారికి సీక్రెట్గా ట్రైనింగ్ ఇప్పిస్తా ఉన్నారు. అది కూడా ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారితోటి. ఆ ఐఏఎస్ అధికారి కూడా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి వైఎస్ కుటుంబంతో సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తితోటి భారతీరెడ్డి గారికి సీక్రెట్గా ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉన్నారు. పొలిటికల్ అఫైర్స్ ఎలా ఉంటాయి, పార్టీని ఏ విధంగా నడిపించాలి, అసలు రాజకీయాల్లో ఎత్తులేమిటి, పై ఎత్తులేమిటి, అలాగే వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఏ రకంగా ఉంటాయి, పొలిటికల్ అఫైర్స్ అన్నీ కూడా అనే దానిపైన ఆవిడకి ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉన్నారు. ఈ ట్రైనింగ్ అంతా కూడా దేనికి అంటే, రేపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత, ఇప్పుడు ఆవిడ బయటికి రారు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళిన తర్వాత మరి పార్టీ కొంత జోష్ అందుకోవాలి కదా. ఆ అరెస్ట్ అనేటువంటి అంశాన్ని తీసుకుని పార్టీ ఎక్కడా కూడా పడిపోకుండా, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇక పార్టీ భూస్థాపితం అయిపోతుంది అనేటువంటి పరిణామాలు ఇప్పటికే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చాలు, ycp భూస్థాపితం, సమాధి అయిపోవడానికి అనేటువంటిది కనిపిస్తూ ఉంది. కానీ అలా కాకుండా పార్టీ మళ్ళీ బూస్టప్ అయ్యేలాగా ఆ అరెస్టును వాడుకోవాలి. అప్పటికప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఒకవైపు, ఆ అంశాన్ని పట్టుకుని భారతీరెడ్డి గారు బయటకు వచ్చి ఏదైతే కనుక ప్రజల్లో తిరగడమో లేదా పార్టీ పగ్గాలు చేపట్టడమో చేస్తే క్యాడర్లో కూడా ఒక ఇంత ఉత్సాహం వస్తుంది. భారతీరెడ్డి గారి ఎంట్రీ అనేటువంటిది కొంత జోష్ని నింపుతుంది. ఆవిడొచ్చి బయటకు తిరుగుతూ ఇదిగో చూసారా మా ఆయన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు, గతంలో కూడా అక్రమాస్తుల కేసులు అని చెప్పి ఇదే రకంగా అరెస్ట్ చేశారు, ఇప్పుడు కూడా ఇది అక్రమమైనటువంటి కేసు, అక్రమంగా అరెస్టు చేశారు, నేను ఒంటరి దాన్ని అయిపోయాను, మా కుటుంబం పైన ఇలాగ కక్ష సాధిస్తా ఉన్నారు అని చెప్పి ఇలాంటి అంశాలు తీసుకుని ప్రజల్లోకి వెళ్తే ఎంతో కొంతమంది అయితే కనుక ఇంకా జగన్మోహన్ రెడ్డిని నమ్మేటువంటి వాళ్ళు, లేదంటే కనుక ఇప్పటికీ ఆ సైకో బ్యాచ్లు ఉన్నారు కదా, వాళ్ళల్లో అయినా కూడా ఒక ఇంత సానుభూతి వస్తుంది వాళ్ళ నుంచి అయినా. అలాగే ప్రజల నుంచి కూడా అరే మహిళ కదా అనేటువంటి అంశంలో కొంత సానుభూతి వస్తుంది. అప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చే టైంకి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేస్తే ఆ వచ్చే టైంకి పార్టీ కొంత జోష్లో ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలకు వెళ్ళొచ్చు. ఈ రకమైనటువంటి లెక్కలన్నీ వేసుకుని భారతీరెడ్డి గారిని ఇప్పటి నుంచే ట్రైనప్ చేస్తూ ఆవిడ ఎప్పుడు పార్టీ పగ్గాలు చేపట్టాలి, ఎప్పుడు బయటకు రావాలి అంటే ప్రజాక్షేత్రంలోకి ఏదైతే ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎప్పుడు రావాలి అనే దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డిలు కూడా ఇప్పటికే చర్చించుకున్నారు. వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు అన్నటువంటి వాదనలు కూడా అన్నటువంటి ఆ ప్రచారాలు కూడా మనం చూసాం. అయితే మరి అప్పటి వరకు పార్టీ పరిస్థితి ఏమిటి? జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే బూస్టప్ అవుతుందో అవ్వదో అప్పుడు భారతీరెడ్డి గారు వస్తారు సరే, అప్పటి వరకు పార్టీ పరిస్థితి ఏమిటి? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా ఆయన యలహంక ప్యాలెస్లోనే ఉంటా ఉన్నాడు. ఏదైతే ఆంధ్రప్రదేశ్కి కూడా ఏదో visiting politician, part time politician లాగా అప్పుడప్పుడు వచ్చి పోతా ఉన్నాడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులనే కలవడానికి ఇష్టపడలేదు. ఇంకా ఇప్పుడు 11 స్థానాలకు పతనమైన తర్వాత ప్రజల్లోకి ఏ రకంగా వెళ్ళగలుగుతాడు? పార్టీ నేతల్ని, పార్టీ కేడర్ని అయితే గనక నేరుగా అసలు ఆయన ఎదుర్కొనేటువంటి పరిస్థితే లేదు, ముఖం చెల్లట్లేదు ఆయనకి నామోషి ప్రజల్లోకి వెళ్ళాలంటే. అందుకే ఆయన వారంలో 5 రోజులు యలహంక ప్యాలెస్లో ఉంటూ 2 రోజులు మాత్రం ఏదో పార్ట్ టైం పొలిటీషియన్ కింద టూరిస్ట్ పొలిటీషియన్ లాగా వచ్చి పోతా ఉన్నాడు. అయితే ఇలాంటి పరిస్థితులు అయితే గనక పార్టీ ఉనికిని కోల్పోతుంది కదా, ఆ ఉనికిని కోల్పోకుండా ఉండాలి అని చెప్పి ఎవరో ఒకళ్ళు పార్టీని చూసుకోవాలి, పార్టీ కార్యక్రమాలు నిత్యం నిర్వహిస్తూ ఉండాలి. అలా నిర్వహించకపోతే ప్రజల్లో పార్టీ పైన చర్చ పోతుంది. అదే జరిగితే గనక ఇక రేపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినా కూడా అప్పుడు కూడా ఇలాగే స్తబ్దుగా ఉండిపోతుంది తప్పితే పెద్ద ఇంపాక్ట్ అయితే చూపించదు. అందుకని చెప్పి ఆ రకమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకోకుండా ఉండాలి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డికి కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు అయితే గనక అప్పజెప్పారట. జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అక్కడుండి ఆయన కేసులు అవి ఇవి అని చెప్పేసి అని లాయర్లతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి, ఎందుకంటే పార్టీ నాయకులంతా అరెస్టులు అవుతా ఉన్నారు, ఇంకోవైపున ఆయనకి కేసులు ముంచుకొస్తా ఉన్నాయి, ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి పాలిటిక్స్ మీద పెద్దగా ఫోకస్ చేయలేకపోతా ఉన్నాడు. అందుకని చెప్పి భారతీరెడ్డి గారు బ్యాక్గ్రౌండ్లో ఉండి ఇక్కడ ఈ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించేలాగా ఆ బాధ్యతలు సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పజెప్పారు. ఎక్కడ నిత్యం ప్రజల్లో పార్టీ పైన ఏదో ఒక రకమైనటువంటి చర్చ జరుగుతూనే ఉండాలి. అలాగే పార్టీ క్షేత్రస్థాయి నుంచి కూడా మనుగడని కోల్పోకూడదు. ఎక్కడికక్కడ మన క్యాడర్ని ఎప్పటికప్పుడు ఏదో ఒక కార్యక్రమం పేరుతోటి వాళ్ళని సమాయత్తం చేస్తూ ఉండాలి. పార్టీ నిత్యం ప్రజల్లో ఏదో ఒక చర్చల ద్వారా పార్టీ తన ఉనికిని కోల్పోకుండా ఉండాలి అనేటువంటి బాధ్యతల్ని సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పజెప్పారట. అయితే వాటిల్లో కూడా ఆయన ఫెయిల్ అయ్యారు అనేటువంటి భావనకి ఈ రోజున భారతిరెడ్డి గారు వచ్చారు అనేటువంటి ప్రచారం కూడా ycp వర్గాల్లోనే జరుగుతూ ఉంది. మరి ఏమిటి ఆ బాధ్యతలు అనేటువంటిది, ఏ రకంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఫెయిల్ అయ్యాడు అనేటువంటిది కూడా చూస్తే, అన్నదాత పోరు, ఫస్ట్ ఏమో రైతు పోరు అని పెట్టారు. ఆ రైతు పోరు అని పిలుపునిచ్చి పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ycp వాళ్ళు బయటకు వచ్చి ప్రభుత్వం పైన పోరాటం చేస్తున్నారు, నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు అంటే పెద్ద ఎత్తున వచ్చేయాలి, రండి రండి అని పిలుపునిచ్చారు. కానీ ఎక్కడా లేరు. ఆ కార్యక్రమం చూసాం, అది ఫ్లాప్ అయింది, అది కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. తర్వాత ఫీజు పోరు అన్నారు, విద్యార్థులకు అన్యాయం చేసేస్తున్నారు, అది చేసేస్తున్నారు, ఇది చేసేస్తున్నారు అని చెప్పేసి అని అందరూ వచ్చేసేయండి నిరసన కార్యక్రమం అంటే అసలు ఆ ప్రోగ్రాం కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత విద్యుత్ పోరు అన్నారు, విద్యుత్ ఛార్జీల ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటేస్తూ ఉన్నాయి, దీనిపైన దీక్షలు చేద్దాం, నిరసనలు చేద్దాం, రండి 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 అంటే అది కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. మళ్ళీ మొన్న అన్నదాత పోరు అన్నారు. అన్నదాత పోరు అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. కానీ పిలుపునిచ్చినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కానీ అసలు ఈ 4 కార్యక్రమాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తోంది అని అంటే జగన్మోహన్ రెడ్డే కదా పిలుపునిచ్చేది. మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కడ పాల్గొన్నటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళ ఉద్దేశం కూడా అదేలేండి, జగన్మోహన్ రెడ్డి బయటకి రాకుండా పార్టీ ఏదో ఒక కార్యక్రమాల పేరుతోటి నిత్యం ప్రజల్లో ఉండాలి అని చెప్పేసి ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించే బాధ్యత సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్తే అవన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ అవుతా వస్తూ ఉన్నాయి. ఇంకోవైపున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ ఏదైనా కూడా రాజకీయ పార్టీ అనేటువంటిది ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు మరి పార్టీని వీడి వెళ్ళిపోకుండా ఎంతో జాగ్రత్త పడాలి, వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళు మన నుంచి దూరం కాకుండా ఉండేలాగా కూడా చూసుకుంటూ ఉండాలి. అది పార్టీ నాయకులైతేనేమి, ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళంతా పదవుల్లో ఉన్నారు. ఇక పదవుల్లో ఉన్న వాళ్ళే వెళ్ళిపోతే పదవులు కోల్పోయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోతారు, ఇంకా ఉండేటువంటి ప్రసక్తి కూడా ఉండదు. కాబట్టి వీళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఆ రాజకీయ పార్టీ మీద, ఆ పార్టీ అధ్యక్షుడి పైన ఉంటుంది. అయితే ఈ బాధ్యతల్ని కూడా జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్తే ఆ అంశంలో కూడా ఆయన ఫెయిల్ అయ్యాడు. ఏదైతే అధికారం కోల్పోతూనే నలుగురు ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్, ఆర్ కృష్ణయ్య, అలాగే ఇంకొక వ్యక్తి మొత్తం విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి అయితే కనుక రాజకీయాలకే గుడ్ బై చెప్పి ఆయన వ్యవసాయం చేసుకుంటా అని వెళ్ళిపోయాడు. ఇక మిగతా ముగ్గురు రాజీనామాలు చేసి ఇతర పార్టీలో చేరిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. అధికారం కోల్పోయిన మొదటి 6 నెలల్లోనే నలుగురు రాజ్యసభ సభ్యులు పార్టీని వీడి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు. అదొక దెబ్బ అయితే మొన్నటికి మొన్న మనం చూసాం, 6 ఎమ్మెల్యేలు మరి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోనివ్వట్లేదు అని చెప్పి ఒక గ్రూప్గా తయారయ్యి వాళ్ళంతా స్పీకర్ గారిని కలిసి మమ్మల్ని ప్రత్యేక గ్రూప్గా గుర్తించండి అని చెప్పేసి అని కోరాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారు అనేటువంటి అంశం. మరి అది కూడా వాళ్ళంతా పార్టీని వీడి వెళ్ళిపోవడమే కదా, అది కూడా మరి పార్టీకి అలాగే జగన్మోహన్ రెడ్డికి పెద్ద దెబ్బే కదా. అదొక అంశం అయితే 4 ఎమ్మెల్సీలు పోతుల సునీత, మరి రాజశేఖర్, సుంకర్ పద్మశ్రీ, అలాగే కళ్యాణ్ చక్రవర్తి, 4 ఎమ్మెల్సీలు ఒక్కసారిగా రాజీనామా చేశారు. అదొక దెబ్బ. ఒకవైపున ఎంపీలు వెళ్ళిపోయారు, ఎమ్మెల్యేలు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు, ఎమ్మెల్సీలు రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఈ రకంగా దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంది. ఒకవైపున పార్టీ పైన ప్రజల్లో చర్చే లేదు, పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అట్టర్ ఫ్లాప్ అవుతున్నటువంటి విధానాన్ని చూస్తే ఇదొక దెబ్బ. ఇంకో వైపున చూస్తే పార్టీ నాయకులు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతా ఉన్నారు, ఇంకొంతమంది వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది దెబ్బ. అంటే మరి సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్పినటువంటి బాధ్యతల్లో ఆయన ఎక్కడ ఏం సక్సెస్ అయ్యాడు? ఈ అంశమే అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇటు భారతీరెడ్డి గారికి అసహనానికి కారణమైందట. మరి ఆ నేపథ్యంలోనే భారతీరెడ్డి గారు మరి ఆవిడ వ్యవహారాలు, ఆవిడకి ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా ఆ పొలిటికల్ వ్యవహారాలన్నీ కూడా అదే సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఆయనే చూసుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే భారతీరెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి నిన్ను నమ్మి అధికారంలో ఉన్నప్పుడు నమ్మకస్తుడివి, ఏదైతే గనక మేము ఏది చెప్తే అది చేస్తావు అనేటువంటి నమ్మకంతో కుక్కని సింహాసనం ఎక్కించినట్లుగా ఆ రోజున పార్టీలో నెంబర్ 2గా చేశాం, ప్రభుత్వంలో కూడా నువ్వే ఏదైతే డిఫాక్టో సీఎంగా వ్యవహరించేలాగా నీకు అన్ని బాధ్యతలు ఇచ్చాం, ఆ రోజున పవర్ ఎంజాయ్ చేసావు, మొత్తం అంతా కూడా చూసుకోమని చెప్పి నీకు అప్పచెప్తే ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత ఆ కార్యక్రమాల్లో ఇంత అట్టర్ ఫ్లాప్ అవుతావా, ఇంత చచ్చు వెదవలా తయారవుతావా అని చెప్పేసి అని ఫోన్లోనే సజ్జల రామకృష్ణారెడ్డికి తలంటేశారట. ఇంత సీరియస్ అయ్యి నీలాంటి చవటని తీసుకొచ్చి కుక్కని సింహాసనం మీద కూర్చోబెట్టినట్టు ఆ రోజు నీ చేతికి అన్ని పవర్స్ ఇచ్చాము, కానీ నువ్వు ఇంత పనికి మాలిన వెధవి అనేటువంటిది ఇవాళ తెలిసింది అని చెప్పి భారతీరెడ్డి గారు సీరియస్ అయ్యారట. ఇక అదే క్రమంలో ఆవిడ ఇంకా ఎక్కువ రోజులు గనక వేచి ఉంటే, ఇదే రకంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలోనే పార్టీ గనక నడిస్తే ఇక జగన్ అరెస్ట్ అయిన తర్వాత ఆవిడ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినా కూడా పెద్ద ఉపయోగం ఉండదు. కాబట్టి ఆవిడ ఇప్పటికిప్పుడు నేరుగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలి అని చెప్పి ఆవిడ కూడా డిసైడ్ అయ్యారట. అందుకే ఈ మధ్యకాలం చూస్తే జరిగినటువంటి కొన్ని పరిణామాలపైన ఆవిడ రియాక్ట్ అవుతా ఉన్నారు. నేరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులతోటి ఆవిడే ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు. దానికి సంబంధించి అదే ఐఏఎస్ అధికారి సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ కలిపి ఎలా అయితే ఇదిగో మేడం మాట్లాడతారంట అని ఫోన్ ఇచ్చాడో, మొన్నటికి మొన్న మనం చూసాం వైఎస్ఆర్ఎల్పీ మీటింగ్లో మరి దాదాపు ఒక ఎమ్మెల్యేనైతే కనుక కొట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఎమ్మెల్యేని కొట్టిన క్రమంలో వాళ్ళంతా కూడా 6 ఎమ్మెల్యేలు పార్టీని వీడి వెళ్ళిపోదాం అనేటువంటి నిర్ణయానికి వచ్చారు. మరి ఈ క్రమంలో భారతీరెడ్డి గారు ఈ పరిణామాన్ని కూడా గుర్తించి ఆ ఎమ్మెల్యేకి ఎవరినైతే కనుక జగన్మోహన్ రెడ్డి కొట్టాడో ఆయనకే నేరుగా ఫోన్లో మాట్లాడి, అన్నా మీరు పార్టీని వదిలి వెళ్ళొద్దు, ఏం కాదు, ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఇక పైన పార్టీ వ్యవహారాలన్నీ కూడా నేను చూసుకుంటాను, మీకు ఇలాంటి అవమానం ఇంకెప్పుడూ జరగదు, ఈ ఒక్కసారి వదిలేసేయండి, మీరు పార్టీని వదిలి వెళ్ళిపోదాం అన్నటువంటి నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకోండి, రేపో మాపో జరిగే పరిణామాలు ఏమిటో మీకు తెలుసు, నాకు తెలుసు, ఆ రోజు నేను వస్తాను ప్రత్యక్ష రాజకీయాల్లోకి, కాబట్టి అప్పటి వరకు ఇలాంటి అలకలు లేదంటే పార్టీని వదిలి వెళ్ళిపోదాం అనేటువంటి నిర్ణయాలు ఏమైనా ఉంటే మాత్రం కొద్దిగా విరమించుకోండి అని చెప్పేసి అని ఆ ఎమ్మెల్యేను కూడా బతిమలాడుకున్నారట. ఇదే క్రమంలో మరి ఏవైతే గనక పార్టీలో ఉన్నటువంటి ఇంకొంతమంది ముఖ్య నాయకులతోటి కూడా ఆవిడ ఇప్పుడు ఫోన్లో నేరుగా ఆవిడే మాట్లాడుతూ ఉన్నారు. పార్టీకి సంబంధించినటువంటి సమాచారం ఎక్కడెక్కడ ఏం జరుగుతూ ఉంది అనేటువంటిది కూడా తెప్పించుకుని ఆవిడ ప్రతిదీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలోనే ఏదైతే కనుక Sajjala Ramakrishna Reddy తాను ఫెయిల్ అయినటువంటి కారణంగానే భారతీరెడ్డి గారు ఈ రోజున ఇంత సడన్గా పొలిటికల్ ఎంట్రీకి ఇవ్వాల్సి వచ్చింది. ఆవిడ పొలిటికల్ ఎంట్రీకి కారణం Sajjala Ramakrishna Reddy. అందుకే ఆవిడ Sajjala Ramakrishna Reddy పైన సీరియస్ అయ్యారు. ఇక ycpలో ఇప్పటి వరకు ఆ పార్టీ నాయకుల్లో కూడా Sajjala Ramakrishna Reddy పైన కొంత వ్యతిరేకత ఉంది. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లు కూడా Sajjala Ramakrishna Reddy వ్యవహరించినటువంటి తీరు అలాంటిది. ఎక్కడా ఎవరిని కలవనిచ్చేవాడు కాదు. జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే అంతా Sajjala Ramakrishna Reddy చూసుకునేవాడు. ఎవరు జగన్మోహన్ రెడ్డి నాయకులకి ఏమైనా చెప్పాలంటే సజ్జల ద్వారానే చెప్పాలి, నాయకులు జగన్మోహన్ రెడ్డికి ఏమైనా చెప్పాలనుకుంటే మధ్యలో Sajjala Ramakrishna Reddy. ఈ క్రమంలో పార్టీ నాయకులకు కూడా అరే నేరుగా అధినాయకుడిని కలిసేటువంటి పరిస్థితులు లేకుండా చేస్తున్నాడు ఏంటి సజ్జల అనేటువంటి ఒక వ్యతిరేక భావన అయితే కనుక వాళ్ళలో కూడా ఉంది. మరి ఈ క్రమంలో ఆయన పైన వ్యతిరేకతతో ఉన్నటువంటి వాళ్ళు కూడా అమ్మయ్య భారతిరెడ్డి గారు సీరియస్ అయితే అయ్యారు కానీ Sajjala Ramakrishna Reddy చాప్టర్ అయితే క్లోజ్ అయిపోయింది అని సంబరాలు చేసుకుంటా ఉన్నారట. ఈ అంశం పైన ycp వర్గాల్లోనే పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.